దోశలు ఎర్రగా కరకరలాడుతూ తిన్న కొద్దీ తినాలనిపించేలా, అలాగే బయట హోటల్లో తింటే dosa ఏ రుచితో ఉంటుందో అదే రుచితో వచ్చేలాగా ఇంట్లో దోశల పిండిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ dosa పిండి ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గ్లాసు మినప్పప్పును తీసుకోండి. నేను పొట్టు మినప్పప్పు తీసుకుంటున్నాను, మీరు గుళ్ళు పప్పు అయినా తీసుకోవచ్చు. ఇలా మినప్పప్పు గ్లాస్ తీసుకుని దీనిలో నీళ్లు వేసి ఒక నాలుగు నుండి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ మినప్పప్పుకు గాను రెండు గ్లాసులు బియ్యంను తీసుకోవాలి. బియ్యం కూడా ఏ బియ్యం అయినా తీసుకోవచ్చండి. నేను వచ్చేసి రేషన్ బియ్యం తీసుకుంటున్నాను రెండు గ్లాసులు. దీనిలోకి ఒక రెండు నుండి మూడు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఈ రెండు వేయటం వలన దోశలకు మంచి రుచి వస్తుంది. అలాగే దోశలు వేసేటప్పుడు పెనంకు అతుక్కోకుండా చక్కగా లేచొస్తాయి. ఇలా బియ్యంలో పచ్చిశనగపప్పు మెంతులు వేసి రెండు మూడు సార్లు కడిగి నీళ్లు వేసి నాలుగు నుండి ఐదు గంటల పాటు దీనిని కూడా నానబెట్టుకోవాలి. నాలుగైదు గంటల తర్వాత నానబెట్టుకున్న బియ్యంతో పాటు మినపప్పును కూడా కడిగి ఈ రెండింటిని గ్రైండర్లోకి వేసుకోవాలి. నేను దోశల కోసం ఈ పిండిని గ్రైండర్లో రుబ్బుకుంటున్నాను. మిక్సీలో వేసుకున్నా కూడా రుచిలో ఏ మార్పు ఉండదండి. ఇలా బియ్యం మినప్పప్పును వేసి అవసరమైనప్పుడల్లా కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. మనకు మినప్పప్పు వచ్చేసి త్వరగా నలిగిపోతుంది. బియ్యం నలగటానికి కాస్త ఎక్కువ సమయం పడుతుందండి. మీరు ఒకవేళ దోశల పిండి కోసం మిక్సీలో పిండిని పట్టుకుంటున్నట్లయితే బియ్యం ఇంకా మినప్పప్పును విడివిడిగా వేసుకోండి. ఇలా వేయటం వలన మినప్పప్పు మనకు ఎంత మెత్తగా నలుగుతుందో బియ్యం కూడా అలా మెత్తగా నలిగి ఎక్కడా బరకబరకగా లేకుండా ఉంటుంది. పిండిని ఇలా రుబ్బుకునేటప్పుడు మరీ ఎక్కువగా నీళ్లు వేసుకోకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా కాస్త ఇంత జారుగా వచ్చేలాగా వేసుకోండి. ఇడ్లీ పిండికి మనం ఎలా వేసుకుంటామో దానికంటే ఇంకాస్త జారుగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా రుబ్బుకున్న పిండిని ఎనిమిది నుండి పది గంటల పాటు కానీ లేదా రాత్రంతా కూడా కానీ ఉంచుకుంటే పిండి బాగా పులిసి dosa వేసుకోవటానికి మనకు పిండి తయారవుతుందండి. నేను ఈ పిండిని రాత్రంతా ఇలాగే కలిపి పెట్టి ఉంచుతున్నాను. అలాగే పిండి వచ్చేసి ఇలా గిన్నెలోకి సగం వరకు లేదా సగం కన్నా పై వరకు ఉంచుకుంటే పిండి పొంగి కింద పోకుండా ఉంటుంది. నేను తీసుకున్న పిండి రెండు గిన్నెల్లోకి తీసుకున్నానండి. ఇలా మరుసటి రోజు ఉదయానికి వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండి బాగా పులిసింది. అలాగే ఇలా పొంగి దోశలు వేసుకోవటానికి పిండి మనకు మంచిగా రెడీ అయింది. దోశల పిండి ఇలా పులిసి పొంగితే మనకు దోశలు బాగా వస్తాయండి. ఇలా పొంగిన పిండిని మొత్తం కలిసేలాగా ఒకసారి గరిటతో కలుపుకుని దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, నీరు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు దోశలు వేసుకోవటానికి పిండిని ఎంత పలచగా కావాలనుకుంటే అంత పలచగా కలుపుకోండి. ఇలా దోశల కోసం పిండిని తయారు చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకుని దానిపైన ఒక గరిటె నిండుగా పిండిని తీసుకుని ఇలా దోశల్లాగా పలుచగా వేసుకోండి. ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోండి మీరు dosa వేసుకోవటానికి. ఇలా వేసుకుని ఒకవైపు dosa ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పి రెండు వైపులా కూడా ఇలాగే ఎర్రగా కాల్చుకోండి. చూసారా మనకు పెనం నుండి dosa ఎంత తేలిగ్గా వచ్చేస్తుందో. అస్సలు పెనంకు పట్టడం అనేది జరగదండి ఇలా వేసుకుంటే. ఇలా రెండో వైపు కూడా కొద్దిగా కాలిన తర్వాత దోశను తీసేయండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా దోశలను వేసుకోండి. ఇలా dosa పిండిని తయారు చేసుకునేటప్పుడు పచ్చిశనగపప్పు, మెంతులు వేసి చేసుకోవటం వల్ల మీరు దోశలు ఎంతో రుచిగా ఎర్రగా కరకరలాడుతూ వస్తాయండి. పిండిని ఇలా తయారు చేసుకుని మీరు ఎగ్ dosa, మసాలా dosa, ఉల్లి dosa ఏది వేసుకున్నా కూడా ఎంతో రుచిగా వస్తాయి దోశలు వచ్చేసి. వీడియోలో చెప్పినట్లుగా దోశల పిండిని ఇలా తయారు చేసుకుంటే నాన్ స్టిక్ అయినా ఇనుప పెనమైనా దేని మీదైనా కూడా దోశలు ఎంతో రుచిగా వస్తాయండి. ఈ దోశలను వేడివేడిగా కొబ్బరి చట్నీతో అయినా, అల్లం చట్నీతో అయినా, లేదా లేదా ఏదైనా రోటి పచ్చడితో కానివ్వండి, ఇలా దేంతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటాయండి ఈ దోశలు. ఒకటి రెండు దోశలతో మాత్రం తినటం ఆపరు, అంత రుచిగా ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. వీడియోలో చెప్పిన ఈ విధంగా ఒకసారి దోశల పిండిని తయారు చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.